అతిబల అని ఒక ఆకు ఉంది. అది ఏ రోగమున్నా మీరు వాడచ్చు కషాయంగా దొరికితే, ఆ మొక్క దొరికితే. అతిబల అడవి బెండకాయ అంటారు దాన్ని, దువ్వెన చెట్టు అంటారు. యాక్చువల్లీ మేము పిల్లప్పుడు ఉన్నప్పుడు అది మధ్వ చెట్టు అన్నారు. మధ్వాచార్యులు మధ్వులు అంతాను ఇంకులు అద్దుకొని ఇక్కడ ముద్రలు వేసుకునేవారు. చాలా బాగుంటుంది అది. అది అతి అతి అద్భుతమైన కషాయం. అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఆ దుర్యోధనుడు గాంధారి నగ్నంగా రారా నాయన అని చెప్తే కృష్ణుడు చెప్పి అది అదే కదా, ఆ కథ తెలుసా మీకు? అతిబల ఆకుతోనే ఆయన శరీరాన్ని అంతా పూసిందనమాట. కానీ ఆ లంగోటా వేసుకోవడం వల్ల, ఆ తొడలకు పూయకపోవడం వల్ల తొడలు మాత్రం వీక్గా ఉన్నాయి దుర్యోధనికి. అందుకే భీముడికి కృష్ణుడు చెప్పి తొడలు కొడితే చచ్చిపోతాడు అని. అదర్వైజ్ ఎనీవేర్ దుర్యోధని ఎక్కడ ఏమి కొట్టినా ఏమీ కాదు వాడికి, ఎందుకంటే అతిబల అది కషాయం గొప్పతనం.